హాయ్ అండి అందరికీ, welcome to Prabha'S Vlogs. నేను మీ ప్రభా. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో అయితే హోలీ పౌర్ణమి రోజు తీసినటువంటి వీడియో అండి. సో ఆ రోజు అమ్మవారు పుట్టినరోజు కూడా మార్చి పద్నాలుగో తేదీన లక్ష్మీ అమ్మవారి పుట్టినరోజు. సో అమ్మవారికి స్వాగతం పలుకుతూ ఇంటి ముందైతే తెల్లవారుజామునే ఇలా ఈ ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. సో ముగ్గు లక్ష్మీ స్వరూపం అంటారు కదా, అమ్మవారి రాక కోసం మనం ముందుగా మన ఇంటిని శుభ్రం చేసుకొని ముగ్గుతో అమ్మవారికి స్వాగతం పలుకుతాము. అలాగే ఆ రోజున అమ్మవారికి చక్కగా ఇలా అయితే నేను సింపుల్గా రెడీ చేసుకున్నానండి పూజ కోసం అని చెప్పి. సిరులనిచ్చే అమ్మవారిని మన ఇంటికి రమ్మని ఆహ్వానించటానికి చక్కగా ఒక మంచి మార్గము ముగ్గు. లక్ష్మీ అమ్మవారిని ఆరాధించని హిందువు ఉండవు హిందువు ఉండరు అని చెప్పడంలో ఏ అతి అతిశయోక్తి లేదండి. సో అందుకోసం ఆ అమ్మవారి రాక కోసం ప్రతి ఒక్కరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు కదా. సో అమ్మవారిని పొద్దున పూజించడం కంటే, అంటే తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో చాలా మంచిది, అమ్మవారి పూజ చేసుకుంటే చాలా అనుగ్రహం కలుగుతుంది. కానీ అమ్మవారికి సాయం సంధ్య వేళ అంటే చాలా ఇష్టము. సో లక్ష్మీ పూజ ఏమన్నా చేసుకోవాలి అని అనుకుంటే సాయంకాలం బ్రహ్మముహూర్తము ఐదు నుంచి ఏడు లోపల మనము పూజనైతే చేసుకోవచ్చు. అమ్మవారు చాలా చక్కగా చాలా సంతోషిస్తారు ఆ టైంలో పూజ చేసుకుంటే. సో నేను పొద్దున్నే ఇక సింపుల్గా మామూలుగా స్తోత్రాలు అవి చదువుకొని దీపారాధన అయితే చేసుకున్నాను. ఇకపోతే ఇక అమ్మవారిని ఇలా అయితే రెడీ చేసుకున్నానండి. మందారాలు సాయంత్రానికి వాడిపోతాయి కదా అనుకుంటారేమో, కానీ ఇవి పొద్దున్నే విచ్చుకోకముందే కోసేసి ఫ్రిడ్జ్లో పెట్టామంటే చక్కగా మనం పూజ చేసుకునే టయానికి మంచిగా విచ్చుకుంటాయండి. ఇక మల్లెపూలు సీజన్ కదా, అమ్మవారికి ఎంతో ఇష్టం మల్లెపూలు. తాంబూలం కూడా రెడీ చేసేసుకున్నానండి ఇక్కడ. ఇకపోతే ఇంకా దీపారాధన చేసుకుంటున్నాను. ఇక్కడ గజలక్ష్మి అమ్మవారి దీపాలను తీసుకున్నాను. ఒక దీపము, దీపపు కుందే, వెండివి రెండు దీపపు కుందేలు అమ్మవారి పూజ కోసము ఇక ఆ రోజు చేసుకుంటే చాలా మంచిదని ఉద్దేశంతో తీసుకున్నానండి. సో చాలా అంటే చాలా బాగున్నాయి దీపాల లక్ష్మి. ఈసారి చిన్న వీడియోలో మీకు చూపెడతానండి దీపాల సెట్టు చాలా బాగా వచ్చింది. సో ఇకపోతే దీపారాధన అయితే చేసేసుకున్నాను. అమ్మవారికి చక్కగా అలంకరించుకున్నాను. నాకైతే చాలా బాగా అనిపించింది. చూడండి అమ్మవారి మహిమ ఎలా ఉంటుందంటే, మనము నేనైతే ఇద్దరు ముత్తైదువుల్ని పిలిచానండి పూజకి, ఇంకా తాంబూలం వాయనం ఇద్దామని చెప్పేసి. ఇకపోతే ఇంకా అమ్మవారు ముగ్గురిని ఎక్స్ట్రాగా పంపించారు. నిజంగా నాకు చాలా మంది చాలా సంతోషం అనిపించింది ఐదు మంది అవడము. సో నేను పిలవకుండా అమ్మవారు ముగ్గురు సరస్వతి, కాళీ, మహాలక్ష్మి రూపంలో రావడం అనేది నాకు చాలా ఆనందం అనిపించిందండి. ముగ్గురు ముగ్గురే పంపించారు అమ్మవారు. సో నేను ఎక్కువగా అమ్మవారికి పూజలు చేసుకుంటుంటాను. నిజంగా నేను అంత బలంగా నమ్ముతాను. అమ్మ ఎవరు వచ్చినా ముత్తైదులు మా ఇంటికి అమ్మవారు వచ్చినట్లే భావిస్తాను. సో నాకైతే మనసు తృప్తిగా అనిపించింది ఆ రోజంతాని. చాలా అంటే చాలా చక్కగా జరుపుకున్నానండి పూజ. సింపుల్గా చేసుకుందామని ఇద్దరిని పిలిచాను. కాకపోతే ఏ అమ్మవారి రూపంలో ముగ్గురు మా ఇంటికి వచ్చి మొత్తంగా ఐదు మంది అమ్మవార్లు అయ్యి నన్ను దీవించి వెళ్ళారు. చాలా చక్కగా అనిపించింది ఆ రోజైతే. నేను ఇకపోతే అమ్మవారి అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ కుంకుమ పూజ అయితే చేసుకున్నాను. ఇక్కడ కుంకుమ గురించి మాట్లాడుకుంటే మనం రెండు రకాల కుంకుమలు ఉంటాయండి. ఇది మొగలి రేకుల కుంకుమ. ఈసారి ప్యాకెట్ చూపిస్తానండి. చాలా బాగుంటుంది కుంకుమ. అమ్మవారికి సువాసనగా ఉండే వస్తువులు అంటే చాలా ఇష్టం కదండి. ఈ కుంకుమ మొగలి రేకుల వాసన వస్తూ ఉంటుందండి, చాలా బాగుంటుంది. అమ్మవారికి కూడా చాలా ఇష్టమట ఈ కుంకుమ. మరి ఎరుపు రంగు కుంకుమ ఉంటుంది. అమ్మవార్లకి ఎరుపు రంగు కుంకుమ వాడొచ్చు, కానీ పోలేరమ్మ అలా అమ్మవార్లకి వాడొచ్చు అనుకుంటాను. లక్ష్మీ అమ్మవారికి సాత్వికంగా ఉండే దేవతలకి మాత్రం ఇలా మెరూన్ కలర్లో ఉండే కుంకుమనైతే వాడాలి. సో ఇకపోతే నా కుంకుమ పూజ కూడా అయిపోయింది. మల్లెపూలతో చక్కగా అర్చన చేసుకున్నానండి ఆ రోజు. ఎన్ ఆ మల్లెపూల వా సువాసన రెండు రోజుల వరకు అలాగే ఉండిపోయింది రూమ్లో. అమ్మవారిని అంతా తీసేసిన తర్వాత కూడా ఆ రూమ్ అంతా చక్కటి మల్లెపూల వాసన అయితే వచ్చింది. అంత బాగున్నాయండి. ఆ రోజు అనుకోకుండా అన్నీ కుదిరేసాయి. పువ్వులు కానీ ముత్తైదు తాంబూలాలకు కానీ ఎంతో హాయినిచ్చింది పూజ నాకు ఆ రోజు. మనశ్శాంతిగా ఇలాంటి పూజలు చేసుకుంటూ ఉంటే మనకి మనస్సంకల్పం అనేది బలపడుతుందండి. సో ఇకపోతే ఆ అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి పాయసం పాలతోటి చేశాను. సో అదే అమ్మవారికి నివేదన చేస్తూ ఉన్నాను. అమ్మవారికి చాలా ఇష్టం కదా, క్షీరాబ్ది కన్యకు శ్రీ మహాలక్ష్మికి అని అంటారు కదండి. అందుకని అమ్మవారికి క్షీరం అంటే పాలు చాలా ఇష్టం. సో ప్రతి శుక్రవారం కూడా మనము పాలను, శుక్రవారం అనే కాదండి, రోజు కూడా మనము నైవేద్యంగా పాలు, పటిక బెల్లము వేసి కొంచెం పచ్చకర్పూరం వేసి నైవేద్యం చూపించామంటే అమ్మ అంత త్వరగా ప్రీతి చెందు చెందుతారట. ఆమెకి అంత బాగా నచ్చుతుంది. ఎందుకంటే అమ్మవారు క్షీర సముద్రంలో నుంచే కదా వచ్చారు. సో అందుకోసమని ఆమెకి పాలంటే అంత ఇష్టం అన్నమాట. సో ఇదండి ఈ మా అమ్మవారి పూజ అయితే చాలా చక్కగా చేసుకున్నాను నేను. ఇక హారతి అమ్మవారికి లాస్ట్లో హారతి ఇస్తున్నాను. వచ్చిన ముత్తైదువులంతా కూడాను చాలా బాగున్నారు అమ్మవారు, చా ఫేస్ చాలా ముచ్చటగా చూడముచ్చటగా ఉంది, చాలా క్యూట్గా ఉంది, లక్ష్మీ అమ్మవారిలాగా లేరు, బాలా త్రిపుర సుందరి చిన్న పిల్ల రూపంలో ఎంత బాగున్నారో అని అన్నారండి. నాకైతే చాలా బాగా అనిపించింది. వచ్చిన వాళ్ళంతా అమ్మవారికి దిష్టి తీయండి లాస్ట్లో అని చెప్పి వెళ్ళారు. నిజంగానే నాకు ఆ మాట చాలా బాగా అనిపించిందండి. మనసుకి చాలా సంతృప్తినిచ్చింది. మనం ఏదైనా పూజలు చేసుకునేది ఎందుకు అంటే, నేనైతే ఈ విషయాన్ని బలంగా నమ్ముతాను, మనసుకి శాంతి కలిగిస్తుంది, ఒక కొత్త ఉత్తేజం వస్తుంది. ఇంకా చేసుకోవాలి, ఇంకా చేసుకోవాలి, అమ్మకి ఇంకా ప్రీతికరమైన వస్తువులతోటి చేసుకోవాలి అని ఇక్కడ ఆమెకి ఇష్టమైనటువంటి అన్ని వస్తువుల్ని పెట్టానండి నేను. గురువింద గింజలు, చిన్ని చిట్టి చిట్టి గాజులు కూడానే ఆమెకి చాలా ఇష్టము. ఇంకా పచ్చకర్పూరము, లవంగాలు అన్నీ కూడా అమ్మవారికి ఇష్టమైనటువన్నీ పెట్టాను. ఇకపోతే ఇది తులసమ్మవారి దగ్గర ముగ్గండి. చ ఏమిటో ఆ రోజంతా అంత శ్రమ అనిపించలేదు, కష్టము అనిపించలేదండి నాకు. చాలా త్వరగా అన్ని పనులు కూడా పూర్తయిపోయాయి. అలా ఉంటుందండి అమ్మవారి అనుగ్రహం కలిగితే. నిజంగా నాకైతే ఆ రోజు అమ్మవారి అనుగ్రహం వల్ల శ్రమ అనిపించలేదు. నిజంగా నేను అలసిపోకుండా చేసుకున్న, ఒక్కదాన్ని చేసుకున్న పూజ అండి. ఇకపోతే ఎవరి హెల్ప్ లేకుండా పూజ చేసుకోవడం అని అంటే కొంచెం కష్టంతో కూడుకున్న పని. కాకపోతే నాకు చాలా బాగా అనిపించిందండి. నాకు ఎటువంటి శ్రమ లేకుండా చాలా ఈజీగా అయిపోయింది. ఇక్కడ ఇది ఇక్కడైతే మారేడు చెట్టు అండి. ఇది మారేడు చెట్టు కింద చిన్న ముగ్గు అయితే పెట్టుకున్నాను. మారేడు చెట్టుని, మల్లె చెట్టుని, తులసి అమ్మవారిని కూడా మహాకాళి, మహాసరస్వతి, మహాలక్ష్మి గాని పూజిస్తారండి. సో ఆ మూడు చెట్లని ఇంట్లో పెంచుకుంటే అమ్మవార్ల కటాక్షం మనకి ఎప్పుడూ లభిస్తుందండి. ఇదండి ఈరోజు video. Thank you for watching. Thank you.